నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీ. ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గానికి కాంగ్రెస్ MLC అభ్యర్థి ప్రశ్నించే గొంతుక తీన్మార్ మల్లన్నను అధిక అత్యధిక మెజారిటీతో గెలిపించాలి అని D C C B director మేకల మల్లిబాబు యాదవ్, కాంగ్రెస్ మండల అధ్యక్షులు గింజల నర్సారెడ్డి, కార్యదక్షులు దమ్మలపాటి సత్యనారాయణ పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ఆధ్వర్యంలో తీన్మార్ మల్లన్న గెలుపు కోసం ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం సాతానిగూడెం, బాసిత్ నగర్, జగన్నాథ్ తండా, టేకులపల్లి, మద్దులపల్లి గ్రామాల్లో పర్యటించి పట్టభద్రులతో కలిసి చైతన్య స్ఫూర్తిగా నిలిచిన తీన్మార్ మల్లన్నకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా పట్టభద్రుల సమావేశంలో మల్లిబాబు యాదవ్ మాట్లాడుతూ కొన్నేళ్లుగా యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలంగాణ ప్రజలను చైతన్యపరుస్తూ కేసీఆర్ ని ఓడించి కాంగ్రెస్ పార్టీ విజయంలో కీలక పాత్ర వహించిన వ్యక్తి తీన్మార్ మల్లన్న అన్నారు. BRS అభ్యర్థి పల్లా రాజేశ్వర్ రెడ్డిపై ఇండిపెండెంట్ గా పోటీ చేసి స్వల్ప తేడాతో ఓడిపోయారని, ప్రభుత్వాన్ని నిలదీస్తూ ప్రశ్నించే తత్వం ఉన్న తీన్మార్ మల్లన్నను గెలిపించుకుని శాసన మండలికి పంపించవలసిన అవసరం ఉందన్నారు. కార్యక్రమంలో జిల్లా నాయకులు షేక్ ఫతే మొహమ్మద్, దమ్మాలపాటి రాంబాబు, కీసరా నర్సిరెడ్డి, ఎంపీటీసీలు జగన్నాథరెడ్డి, నల్లమోతు లక్ష్మయ్య, గబ్రు నాయక్, రడబోతు గోపిరెడ్డి, ఇమ్మడి రామనాథం, బుఖియా కిషన్, బానోతు రామ్దాస్, జాజురి రాము, వీరన్న, దుబాయ్ రవి, కోలం రమేష్, గుగులోతు కుమార్, కన్నబోయిన శ్రీను తదితరులు పాల్గొన్నారు.
రెండో నెంబర్పై మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
తెలియకల వాళ్ళకి మూడు సార్లు అంటే కాదు.
మీతో పాటు ఒక పది మంది కూడా ఇప్పించాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, గెలిపిద్దాం.
సరేనమ్మా.
జిల్లా కాంగ్రెస్ నాయకులు ఫతే అహ్మద్ గారు, ఎంపీటీసీ పెద్దలు గౌరవనీయులు రెడ్డి గారు, మరో ఎంపీటీసీ అదేవిధంగా గోపిరెడ్డి గారు, పిఎస్సిఎస్ అధ్యక్షులు రాంబాబు గారు, సత్యం గారు, రామనాథం గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మల్లన్న టీంకి, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీ ఓటర్స్కి అందరికీ కామేపల్లి మండలం తరపున ఉదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మరి అందరికీ తెలిసినటువంటి విషయం, ఈ నెల ఇరవై ఏడో తారీఖున జరుగుతున్నటువంటి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎలక్షన్లలో మరి తీన్మార్ మల్లన్న గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలనే ఒక ఆలోచనతోటి మండల పార్టీ ఆధ్వర్యంలో ప్రతి గ్రామం కూడా తిరగటం జరుగుతూ ఉంది. మరి తీన్మార్ మల్లన్న అంటే అందరికీ తెలిసినటువంటి వ్యక్తి, ప్రజల గొంతుక, ప్రజల మనిషి, ప్రజల సమస్యల కోసం తన మరి ఎన్నో సంవత్సరాల నుండి ఉన్నటువంటి అన్యాయాన్ని.